శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
Shree Dhatre Namaha. హరి ఓం. ఇప్పుడు చేసే ఈ ప్రక్రియ కీళ్ల వాపు లేదు కీళ్ల వాతం. ఈ కీళ్ల వాపుకి నడుము నొప్పి, వెన్ను నొప్పి వీటికి తేడా ఏంటంటే, ఈ కీళ్లవాతం వస్తే కనుక ఈ కీళ్ళన్నీ వేలి చేతి వేళ్ళ యొక్క కీళ్ళు, మణికట్లు ఇవన్నీ వాస్తాయి. దీంతోపాటు జ్వరం వస్తుంటుంది. ఇవి వంగనీయవు. ఈ మణికట్టు అయితే అటు ఇటు తిరగనీయదు. ఈ సమస్య బాగా ఎక్కువగా చేతి వేళ్ళకు వస్తుంది, మోకాళ్ళకు వస్తుంది బాగా. అదేవిధంగా యాంకిల్, యాంకిల్ అంటే మడమ భాగాన్ని కూడా ఈ వాపది ఎక్కువ వస్తుంది. ఇది కీళ్ల వాతం, కీళ్ళు వాస్తాయి అన్నమాట. ఇది కీళ్ల వాతం. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇక్కడ మనం ఒక కథ గుర్తు చేసుకోవాలి. అప్పుడెప్పుడో సృష్టి ప్రారంభంలో సోమకాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలను ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి ఆ వేదాలని సముద్రంలో దాచిపెట్టాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకొచ్చి బ్రహ్మకు అప్పచెప్పాడు. ఇది కథ. ఈ సోమకుడు అంటే ఎవరంటే, సోమకుడు అనేది చంద్రుడికి సంబంధించిన పేరు, అంటే మనస్సుకు సంబంధించిన పేరు. ఈ మనస్సుకు సంబంధించిన ఈ వ్యక్తి వేదాలలో ఉండేటువంటి జ్ఞానం మొత్తం సమీకరించుకున్నాడు, సంపాదించాడు. సంపాదించి నాకు మినహా ఇంకెవరికి జ్ఞానం అందకూడదు అని అనుకొని ఆ జ్ఞానం మొత్తం తీసుకెళ్ళి దాక్కున్నాడు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే బెల్లికూస్ అంటారు. ఒక దుందుడుకుతనంతో ప్రవర్తించడం అనమాట. ఈయన్ని సంహరించడానికి విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తాడు. ఈ మత్స్యావతారం ఎత్తి ఆయన సంహరించాడు. సముద్రంలో దాక్కున్నటువంటి ఆ సోమకాసురుడనే రాక్షసుని చంపాలంటే విష్ణుమూర్తి ఏ అవతారమైనా ఎత్తచ్చు. పెద్ద తిమింగలంలాగా పోవచ్చు, ఇంకేవేవో అవతారాలు ఎత్తి మొసలిలాగా కూడా పోవచ్చు. కానీ మత్స్యావతారం ఎత్తాడు ఆయన. ఎందుకు మత్స్యావతారం ఎత్తాడు అనేది ఒక ప్రశ్న. దీని తర్వాత ఒక చిన్న ఒక అరవై డెబ్భై సంవత్సరాల క్రితం, అంటే పంతొమ్మిది వందల మొదటి పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై డెబ్భైల వరకు కూడా చాలా చోట్ల అందరూ డాక్టర్లు ఈ కీళ్ళ నొప్పులంటే కాడ్ లివర్ ఆయిల్ అనేటువంటి ఒక మందుని ప్రిస్క్రైబ్ చేసేవారు, ఒక మందుని ఇచ్చేవాళ్ళు. ఈ కాడ్ లివర్ ఆయిల్ అంటే ఏంటంటే సముద్రంలో ఒక చేప ఉంటుంది, దాని పేరు కాడ్, కాడ్ ఫిష్ అంటారు. ఆ చేప యొక్క లివర్లో ఒక ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ ఎక్కువ విటమిన్ డి కలిగి ఉంటుంది. విటమిన్ డి బాగా ఎక్కువ ఉండేటువంటి జంతువు ఏదంటే ఈ కాడ్ ఫిష్, దాంట్లో ఉండే లివర్. ఈ విటమిన్ డి తీసుకున్నందువల్ల ఈ కీళ్ళవాతం తగ్గుతుంది అనేటువంటి అప్పుడు చెప్పిన డాక్టర్ల యొక్క పరిశోధన. ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రశ్న ఏమంటే, సముద్రంలో ఉండే చేప భూమిపై సముద్రం నీటి పైకి వస్తుందా? సూర్యరశ్మిని పొందుతుందా? పొందదు. కానీ విటమిన్ డి అనేది సూర్యరశ్మి వల్లనే విటమిన్ డి వస్తుంది. సూర్యరశ్మి ఏమాత్రం సోకనటువంటి సముద్రంలో నీళ్లల్లో అడుగునెక్కడో ఉన్నటువంటి చేపకి విటమిన్ డి ఎట్లా ఎక్కువ వచ్చింది? ఇది రెండో ప్రశ్న. ఇప్పుడు మూడో ప్రశ్న ఏంటంటే, ఈ కీళ్ళవాతం అనేది తగ్గడం ఎట్లా? కీళ్ళవాతం తగ్గడంలో ఈ మత్స్యావతారం, ఆ చేపకి ఒకటే ఎముక ఉంటుంది, దానికి కీళ్ళు ఉండవు. చేపలకి కీళ్ళు ఉండవు, ఒకటే ఎముక ఉంటుంది. చేప కదలడం ఎట్లా? చేపకున్నటువంటి పొలుసులు అవి కదిలిస్తాయి. మనకు కీళ్ళు ఎందుకు ఉంటాయంటే మనం ఏ పని చేయాలన్నా ఈ జాయింట్స్ ఉండాలి. మనం చిన్నపిల్లలకి ఆడడానికి కొన్ని వస్తువులు ఇస్తుంటాం, అవన్నీ జాయింట్స్ చేస్తుంటారు. జాయింట్ చేసి కొంతమంది ఏమో ఈ డైనోసార్ తయారు చేస్తారు, ఇల్లు తయారు చేస్తారు, నిచ్చెన తయారు చేస్తారు. అవన్నీ జాయింట్స్ ఉంటాయి. అంటే కీళ్ళు ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాము. ఈ చేపకు మాత్రం కీళ్ళు ఉండవు. కాబట్టి ఈ మత్స్యావతారంలో ఉన్న విశేషం ఏమంటే, జ్ఞానాన్ని అపహరించిన వాళ్ళకి ఈ కీళ్ళ కీళ్ళవాతం వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు చేస్తామా ఈ తప్పు పొరపాటు అనేది మనం చెప్పలేము, ఏ జన్మలో ఏదో చేసి ఉండొచ్చు. కనుక ఇక్కడ కీళ్ళవాతం పోవటానికి జ్ఞానం అనేది చరి మన వల్ల జరిగిన ఒక అపచారం జ్ఞానాన్ని అపహరించడం, దాన్ని మనం క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడానికి జ్ఞానం అనేది ఎక్కడుంటుంది, జ్ఞానం పొందడం ఎట్లా? ఇప్పుడు మనం అనేక పుస్తకాలు చదువుతాం, మన చుట్టూ అనేక మంది మనకు స్నేహితులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతున్నందువల్ల మన యొక్క మేధ మన మేధ మనకు పెరుగుతుంది. దీన్ని ఏమంటారంటే పాండిత్యం అంటారు, నాలెడ్జ్ అంటారు. పుస్తకం మీద చదివినందువల్ల వచ్చేటువంటి దాన్ని పాండిత్యము లేక నాలెడ్జ్ అంటారు. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అనేది ఎవరికి వస్తుందంటే ఎవరైతే మహర్షులు ఉంటారో వాళ్ళు ధ్యానం చేస్తూ ఆ ధ్యానంలో ఈ భగవత్ సృష్టి మొత్తాన్ని వాళ్ళు దర్శనం చేస్తారు, వాళ్ళకు వచ్చేది జ్ఞానం. అందుకని వాళ్ళని ద్రష్ట అంటారు. ఈ జ్ఞానం రావడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. జ్ఞానం పొందడానికి ఉన్న మార్గాలు రెండు. ఒకటేమో యజ్ఞోపవీతం ఉన్నవాడు గాయత్రీదేవి చేస్తూ జ్ఞానం పొందుతాడు. అసలు మిగిలిన వాళ్ళందరికీ జ్ఞానం పొందాలంటే ఈ కుండలిని శక్తి, కుండలిని శక్తి కనుక జాగృతమైతే జ్ఞానం అనేది వస్తుంది. ఈ కుండలిని సంఖ్య ఆరు.
జ్ఞానానికి ప్రతిరూపం సరస్వతీదేవి. కీళ్ళవాతానికి, మత్స్యావతారానికి, జ్ఞానానికి మనం అన్నింటినీ కలిపి చూసినప్పుడు దీనికి పరిష్కారం ఏమంటే సరస్వతీదేవికి ఒక అగరబత్తి చూపిస్తాం, నమస్కారం చేస్తాం, చెంపలు వేసుకుంటాం, ఒక గుంజి తీస్తాం, ఒక తమలపాకు పెడతాం. అట్లా కుండలిని సంఖ్య ఆరు కాబట్టి ఆరు సార్లు చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు ఆ ప్రక్రియ చేస్తారు, మనం చూద్దాం. రెండమ్మా, ఒక అగరబత్తి చూపించాం, నమస్కారం, ఒక తమలపాకు అమ్మవారి పాదాల దగ్గర పెట్టాం. ఈ విధంగా ఆరు సార్లు చేసిన తర్వాత మళ్ళీ చేయడానికి తడి చేతులతో చేతులు తడి చేసుకొని, కళ్ళు తుడుచుకొని, చెవులు తుడుచుకొని మళ్ళీ ఈ ప్రక్రియ చేయొచ్చు. అట్లా రోజుకు మనం ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయొచ్చు. ఇప్పుడు ఈ ప్రక్రియ చేసిన వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి ఫలితాన్ని వాళ్ళు మనతో పంచుకుంటారు, విందాం. పట్టుకోమ్మా, ఎట్లా ఉంది నీకు చెప్పు, నీ పేరు చెప్పు.
నాకు నా లక్ష్మమ్మ, బహాటం లక్ష్మమ్మ. నాకు వాపు తగ్గిపోయింది శుభ్రంగా. నేను బాగా నడుస్తున్నాను ఇప్పుడు. ఒకరోజు ఉబ్బుగా ఉంటే ఒకరోజు అలకంగా ఉంటుంది. బాగా నడుస్తున్నాను. అది
సంతోషం.
స్వామి నుంచినే నేను బాగా బ బయటపడ్డాను.
నా పేరు పల్చూరి నాగరాజకుమారి. నేను నాకు ఐదారు సంవత్సరాల నుంచి కీళ్ళవాతం నొప్పులు బాగా ఉన్నాయి. ఇంట్లో పని చేసుకోలేకపోతున్నాను. ఎక్కువ ఒక పని చేసే చేయటం, కూర్చోవటం, కాస్త అలసట తీసి తీరినాక మళ్ళీ చేసుకోవటం జరుగుతుంది. ఈ గురువుగారు ఇక్కడికి వచ్చారని తెలిసి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్రక్రియ కీళ్ళవాతం గురించి చెప్పారు. ఈ సరస్వతీదేవికి తమలపాకులు పెట్టినాక రోజు కొంచెం నొప్పులు తగ్గినాయి, మనశ్శాంతిగా ఉంది, ఇంట్లో బాగుంది. రోజు చాలా వరకు నొప్పులు తగ్గినాయి. నమస్తే గురుగారికి నమస్తే.
మీరేమైనా చెప్తారమ్మా ఎట్లా ఉందో?
పద్నాలుగు రోజుల నుంచి వస్తున్నా. నరవాల రామకొండమ్మని, నరవాల నరవాల రామకొండమ్మని.
నీ పేరు చెప్పు, నీ పేరేంటి, ఏ ఊరికే?
కొంచెం మెడల నొప్పులు, కాళ్ళు నొప్పులు తగ్గిపోయి, గ్యాస్ తగ్గింది, బాగానే ఉంటుంది.
స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగాపార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయితే ఈ ప్రక్రియలన్నింటిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇంట్లో ఎవరైనా మహిళలు నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. మిగిలిన వాళ్ళు మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఈ ప్రక్రియలు చేయకూడదు. ఆ ఇంట్లో మహిళకి ఐదో రోజు అందరూ తలస్నానం చేయాలి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం చేయాలి, పసుపు నీళ్ళతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. ఆ నాలుగు రోజుల పాటు వాడినటువంటి పక్క బట్టలు కానీ మిగిలిన బట్టలు కానీ అవన్నీ తీసేసి ఉతికిన బట్టలు వేసుకొని మళ్ళీ ఆరో రోజు నుంచి ప్రక్రియ ప్రారంభించాలి. మీరు ఎంత కష్టపడి ఆ సమయంలో చేస్తే ఇది మొత్తం రివర్స్ అవుతుంది. మనం ఊహించనటువంటి విపరీత పరిణామాలు మనకు వస్తాయి. ఈ నియమాన్ని మాత్రం ప్రతి ప్రక్రియలో.